అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా అద్రిపోయే శుభవార్త అయితే వచ్చేసింది అనమాట. రైతన్నలకు దీపావళి పండుగ కానుక ప్రకటించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి అర్హత ఉన్న ప్రతి రైతు యొక్క ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమ చేయబోతున్నారండి. తేదీ కూడా ఫైనల్ చేసేశారు. దీని మీద పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైతే రైతన్నులు ఉన్నారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఇలా ఉంచుకోవటం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ రైతులకు ప్రభుత్వం అద్దరిపోయే శుభవార్త అయితే చెప్పిందనమాట. దీపావళికి ముందే రైతన్నల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమ చేస్తాము అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి డబుల్ ధమాకానైతే ప్రకటించేశాయన్నమాట. ఎన్నికల హామీ అమలు దిశగా మరొక అడుగు వేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. రాబోయే దీపావళి పండుగ వేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర రైతాంగానికి ఓ తీపి కబురు అందించిందండి. అన్నదాతల కుటుంబాల్లో పండగ వెలుగులు నింపేందుకు అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత ఆర్థిక సహాయాన్ని అందించేందుకు సర్వం సిద్ధం చేస్తోంది. ఈసారి ప్రతి రైతు కుటుంబం ఖాతాలో ఏకంగా ఏడు వేల రూపాయలు జమ కానుండడంతో రైతన్నల్లో ఆనందం వెలివిరుస్తోంది. ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అక్టోబర్ ప ఇరవయో తారీఖున దీపావళి పండుగ ఉన్నందున దానికంటే రెండు రోజుల ముందుగానే రైతుల చేతికి డబ్బులు అందేలాగా చూడాలనేది ప్రభుత్వం లక్ష్యంగా కనిపిస్తోంది. ఇప్పటికే ఖరీఫ్ సీజన్లో సాగు పనుల మధ్యలో ఉన్న రైతులకు ఈ ఆర్థిక చేయూత ఊరటనివ్వనుంది. ఈ నెల పదిన జరగనున్న కేబినెట్ సమావేశంలో దీనిపైన అధికారులతో చర్చించి సీఎం చంద్రబాబు నాయుడు గారు తుది నిర్ణయం చెప్పే అవకాశం అయితే ఉందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి రైతన్నలందరికీ కూడా దమ్ములు ధమాకానైతే ప్రకటించిందనమాట. ఈసారి రైతులకు అందే సాయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా రెండు ఉండడం విశేషం. కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ యోజన ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు, దాని దానికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ కాబోతున్నాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై ఏడు లక్షల మంది రైతులు ఈ పథకానికి అర్హులుగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఒకేసారి రెండు పథకాల ప్రయోజనాలు అందనుండడంతో ఇది రైతులకు నిజమైన పండుగగా మారబోతోంది. టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన కీలక హామీలలో అన్నదాత సుఖీభవ పథకం ఒకటండి. గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన రైతు భరోసా పథకం కింద ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. ఆ మొత్తాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచుతామని కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఆ హామీని నెరవేర్చే దిశగా ఇప్పటికే ఆగస్టు నెలలో మొదటి విడత నిధులను విడుదల చేసేసింది. ఇప్పుడు రెండో విడతగా అందిస్తున్న ఏడు వేలతో ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు ప్రభుత్వం ఆ దిశగా ముందుకు సాగుతోందండి. వరి, పత్తి, మిర్చి వంటి రైతులు పంటలు సాగు చేస్తున్న రైతులు ఖర్చులు విపరీతంగా పెరిగిన ఈ తరుణంలో ప్రభుత్వం అందిస్తున్న ఈ పెట్టుబడి సాయం తమకు ఎంతో అండగా నిలుస్తుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ ద్వారా అందుతున్న ఈ డబ్బులు ఎరువులకు, పురుగు మందులకు, ఇతర సాగు ఖర్చులకు ఉపయోగపడతాయని రైతన్నలందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారండి. పండగ పూట ప్రభుత్వం తమను ఆదుకోవడంపై సర్వత్రా సంతృప్తి వ్యక్తమవుతోంది. అన్నదాత సుఖీభవ పథకం రైతుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతోందని చెప్పి రైతన్నలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ రెండు పథకాలు కూడా దీపావళి కానుకగా రైతన్నల ఖాతాల్లోకి డబ్బులైతే జమ కాబోతున్నాయన్నమాట. ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల మంది రైతులు ఎంపికయ్యారండి. మరి కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలి అంటే కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందిన వారు ఎవరైనా కనుక అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా దీంతో పాటుగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పిఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయి కాబట్టి ఈ యొక్క రెండు పథకాలు మీకు రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డుకి, ఆధార్ కార్డుకి కేవైసీలు కంప్లీట్ చేయాలండి. బ్యాంక్ అకౌంట్లు మరి యాక్టివ్లో ఉన్నాయా లేదా సరి చేసుకుని నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తుంది కాబట్టి ప్రభుత్వం ఏం చేయాలంటే ఈ యొక్క బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా దీపావళి పండుగ అయితే ప్రకటించేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. రైతన్నల ఖాతాల్లోకి అక్టోబర్ పద్దెనిమిదో తేదీనే యొక్క డబ్బులు అనేవి జమ కాబోతున్నాయండి. దీనిపైన పూర్తి క్లారిటీ మనకి క్యాబినెట్లో చర్చా సమావేశాల అనంతరం మనకి పూర్తి క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. రైతన్నలందరికీ కూడా ఏడు వేల రూపాయలు ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇదండి వాటి వీడియోస్. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీలాంటి రైతు ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.